మానవాళి పట్ల ప్రేమ, నిస్సహాయుల పట్ల కరుణ, శత్రువుల పట్ల క్షమ, ఇది జీసస్ జీవితంలో మానవాళికి ఇచ్చిన సందేశమని పొట్లపాడు సీయోను ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు మరియు కురిచేడు మండల పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రెవరెండ్ షేక్ కాసిం తెలిపారు. గుడ్ ఫ్రైడే సందేశంలో వివరిస్తూ యేసుక్రీస్తు మానవాళి కోసం శిలువ మరణం పొందిన రోజును గుర్తు చేసుకుంటూ ఈరోజు గుడ్ ఫ్రైడే ప్రార్థనలు ప్రతి చర్చిలో నిర్వహించారు. మండలంలోని Telugu Baptist church, Lutheran, Roman Catholic మరియు స్వతంత్ర సంఘాలలో గుడ్ ఫ్రైడే ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. 41 రోజులు ఉపవాస దీక్షలు చేపట్టి ఈరోజు ప్రతి చర్చిలో శిలువలో క్రీస్తు పలికిన 7 మాటలు సప్త స్వరాలుగా ధ్యానిస్తూ ఉంటారు. క్రీస్తు మహిమ అందరికీ పంచాలని ఈ సందర్భంగా క్రైస్తవులు గుర్తు చేసుకున్నారు. మహిళలు, పురుషులు, యువకులు, పిల్లలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై శిలువ మీద చెప్పిన 7 మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటి మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని క్షమించమన్నాడు. అంటే క్షమాగుణ సంపన్నత యేసుక్రీస్తులో మనకు కనపడుతుంది. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. అనగా దొంగలో వచ్చిన మార్పు మనలో కూడా రావాలని ప్రభు తెలియపరిచిన మాట అది. మూడవ మాటకు చూస్తున్నాము, అమ్మా ఇదిగో నీ కుమారుడు. అనగా తల్లిదండ్రుల పట్ల బాధ్యతను కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సూచిస్తుంది. నాలుగవ మాటకు మనం చూస్తే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచిపెట్టితివి. ఈ మాట దేనిని సూచిస్తుందంటే దేవునికి మొరపెట్టే విషయంలో చక్కని భాగాన్ని చూపిస్తుంది. మనం మొరపెట్టే విషయంలో దేవుని దగ్గర యేసుక్రీస్తు ప్రభువలే ఏదైనా శ్రమ వచ్చినప్పుడు నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివి అనేటటువంటి సందర్భం గల వారంగా మనం ప్రార్థించాలి. ఐదవ మాటగా మనం చూస్తే, నేను దప్పికొనుచున్నాను. అనగా ఈ మాట దేన్ని సూచిస్తుందంటే ఆత్మల కొరకైన దాహమును సూచిస్తుంది. కాబట్టి ఆరో మాట మనం చూస్తే, సమాప్తమైనది, తనకివ్వబడిన పనిని సంపూర్తి చేశాడు. కాబట్టి ప్రియులారా, ఏడో మాటగా మనం గమనిస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. అనగా ఈ మాట దేన్ని సూచిస్తుందంటే పాపులమైన మన కొరకు తన యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేశాడు.